యాషియన్ అడ్మిరబుల్ అచీవర్స్ పుస్తకంలో స్థానం సంపాదించిన మార్కాపురం శ్రీ సాధన డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కప్పగంతుల మధుసూన శాస్త్రిని మార్కాపురానికి సంబంధించిన పలువురు బ్రాహ్మణ ప్రముఖులు శనివారం సాయంత్రం కళాశాల ప్రాంగణంలో కలిసి ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా ప్రతిష్టాత్మక పుస్తకంలో స్థానం సంపాదించి ఆసియా ఖండంలోనే అచీవర్స్లో జాబితాలో స్థానం సంపాదించిన మధుసూధన్ రచనా వ్యాసంగంలో విద్యారంగంలో అద్భుతంగా రాణిస్తూ మంచి ఫలితాలు సాధించాడని అలాంటి వ్యక్తి మరింత మోహనతికి ఎదగాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పట్టణ బ్రాహ్మణ ప్రముఖులు గోపాణి హరిహర్రావు ఎన్జిఓ నాయకులు శ్రీనివాస్ శాస్త్రి ఆర్టీసీ నాయకులు సుభు శాస్త్రి సంఘాల నాయకులు రామకృష్ణ కేశవ మధు సాయి సుబ్బారావు మణి సుబ్బారావు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా దుశ్శాలులతో పులమాలతో మధుసూదన్ని ఘనంగా సత్కరించారు ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా డాక్టర్ కప్పగంతుల మధుసూదన శాస్త్రి గారు మన మార్కాపురమే కాదు ప్రకాశం జిల్లా కాదు మన ఆంధ్ర రాష్ట్రానికే ఒక ఆనిమత్యం లాంటివారు కారణం ఏంటి అంటే వారు విద్యావేత్త అదేవిధంగా ఈ యొక్క సాంస్కృతి పండితు కవిత్వము రచన నాటకము అన్ని కళలుతో పూర్తిగా నిండి ఉన్న ఒక గొప్ప మహామనిషి వారు సాధారణ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేస్తూ అనేక అవార్డులు అంటే ఈ యొక్క కాలేజీకి సంబంధించి విషయం కానీ కళారంగం కానీ సాంస్కృతిక రంగం కానీ నాటక రంగం కానీ సాహిత్య రంగం కానీ రేడియో రంగం కానీ ఈ విధంగా అనేక రంగాలలో అనేక అవార్డులు పొందారు ఈ విధంగా ఈ యొక్క ఆసియన్ అడ్మిరబుల్ అచీవర్స్ అని ఆసియా దేశంలో ఉన్నత స్థాయికి పొందిన వ్యక్తులను గుర్తించి మూడు సంవత్సరాలకు ఒకసారి వారికి ఒక బుక్లో వారి పేరును నమోదు చేసి వారికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది అలాంటి యొక్క ఆశీన్ అడ్బుల్ అడ్మిరబుల్ అచ్చివర్స్ దానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మన డాక్టర్ కప్పగంతుల మధుసూదన శాస్త్రి గారు ఎంపిక కావడము వారి యొక్క ఫోటోతో సహా వారి యొక్క మొత్తం డీటెయిల్స్తో సహా ఈ పుస్తకంలో ప్రింట్ చేయడం అనేది ఒక అత్యద్భుతమైన విషయము ఇది మనం అందరం కూడా మన ఆఖరికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా దీన్ని హర్షించదగ్గాలి ముఖ్యంగా మన మార్కాపుర్లో మనందరం కూడా హర్షించదగాల్సిన గొప్ప విషయము ఈ సందర్భంగా వారి యొక్క మిత్ర బృందం అందరం కూడా మేము వచ్చాం వచ్చి వారికి మా చిరుకు కానుక కానుకగా చిన్న సత్కార కార్యక్రమం నిర్వహించుకున్నాం ఇట్ ఈస్ అంబలోకేషన్ టు స్పీక్ ఓవర్ ది Uh, Dr. Kapagantala Madhusudan regarding achieving the uh, Asian admirable achievers award. It is actually, it's not easy because the Asian continent having 46 countries in the uh, continent uh -huh. and uh, he was selected by the particular organization getting such award he's an educationalist philosopher and having rhetoric okay. uh, attitude and so that uh, he has uh, the per he's the person to receive such a good award and he is very admirable person in the town and is having a good fame over the state and uh, district uh, in uh, particularly in literature uh, sanskrit art and other things so as uh, we friends uh, concerned థ్యాంక్ యూ ఈరోజు మన మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి సాధన డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారైనటువంటి డాక్టర్ కప్పగంతుల మధుసూదన శర్మ గారికి త్రూఅవుట్ వరల్డ్ వైడ్గా ఏ దేశాల్లో ఎవరెవరు ఎలాంటి కార్యక్రమాల్లో వాళ్ళు సేవ అందించారో అందులో భాగంగా మన మధుసూదన శాస్త్రి గారి కప్పగంతుల మధుసూదన శాస్త్రి గారి కంటే ముందుగా వారి తండ్రి గారు కూడా ఇదే అవార్డు పొంది ఉండడం అనే అనేది నలభై ఏళ్ల క్రితం సారు చాలా ఆనందంతో మా దగ్గర ఆనందాన్ని పంచుకున్నందుకు మేమెంతో చాలా సంతోషించాము నిజానికి ఇది ఒక చిన్న స్థాయి గుర్తింపు సాహిత్య రంగంలోనైతేనేమి విద్యారంగంలో అయితే చేస్తున్న కృషికి ఒక రికగ్నిషన్ ఇది చిన్న స్థాయి గుర్తింపును కూడా పెద్ద స్థాయిగా భావిస్తూ మార్కాపురంలో మా శ్రేయాభిలాషులు మిత్రులు హితులు బంధువులు ఇంతమంది ఇలా సత్కరించడానికి రావడం చాలా సంతోషంగా ఉంది ఈ కృషి మరింత నాపై బాధ్యత ఉందని అనిపిస్తోంది మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రయత్నాన్ని అలాగే కొనసాగిస్తానని బాస చేస్తున్నాను